kodiguddukaram వేడివేడి అన్నంలోకి అలా వేసుకొని కలుపుకుని తింటూ ఉంటే ఆహా ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎగ్స్ ఉడకడమే ఆలస్యం, ఇలా చిటికలో అయితే చేసుకొని తినొచ్చు. మరి ఈ కోడిగుడ్డు కారం ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా హాఫ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా 10 వరకు ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ వరకు ధనియాలు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో కొన్ని తాలింపు గింజలు అయితే వేసుకొని కరివేపాకు, సాల్ట్ వేసుకొని ఆ తర్వాత ఎగ్స్ని అయితే ఇలా చూపిస్తున్న విధంగా ఆయిల్లో అయితే రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే గుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.